Hi hello friends, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఒక resale flat 2 BHK west facing అండి, 935 SFT. ఇది చాణక్యపురి హుడా లేఅవుట్లో ఉన్న ఒక మంచి ప్రాజెక్ట్ అండి. 60 ఫ్లాట్లు సెమీ గేటెడ్కి సంబంధించినది మీకు చూపిస్తున్నాను. 15 సంవత్సరాలు అయిందండి ఈ ఫ్లాటు, బట్ బ్యూటిఫుల్ మెయింటెనెన్స్ ఉంటుంది అపార్ట్మెంటు. మీకు చూపిస్తున్న బయట వైపు ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు. దీనికి 2 లిఫ్ట్లు ఉంటాయి. అందులో ఒక లిఫ్ట్ చూపిస్తున్నానండి. కుడివైపు ఎడంవైపు రెండు వైపులా లిఫ్ట్లు మెట్లు ఉంటాయి. కిందకి దిగచ్చు, వెళ్ళొచ్చు. జనరేటర్ ఉంది, సీసీటీవీ ఉంది. చాలా బ్యూటిఫుల్ మెయింటెనెన్స్ ఉంటుందండి అపార్ట్మెంటు. మీరు ఫిజికల్గా చూస్తే తెలుస్తుంది అది. ఒక అపార్ట్మెంట్కి ఆపోజిట్ అటు ఇటు చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. ఎదురెదురుగుండా దూరం కూడా చాలా ఉంది. ఇది మీకు వెస్ట్ వాయువ్యం ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మీకు భాగంగా చూస్తున్నారు 935 SFT గల ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు ఇప్పుడు అమ్మకానికి ఉందండి. ఇది సిట్అవుట్ అండి. మీరు చూస్తున్నది చాలా స్పేషియస్గా ఉంటుంది. పాతకాలంలో కట్టినటువంటి కన్స్ట్రక్షన్ అవడం వల్ల మీకు 935 కూడా మీకు కామన్ ఏరియా చాలా తక్కువ పోవడం వల్ల చాలా బ్యూటిఫుల్గా రావడం జరిగింది. ఇక్కడ కామన్ ఏరియాలో నుంచి మెయిన్ ఎంట్రన్స్లో నుంచి రాగానే మీకు ఇది డైనింగ్ కూడా చాలా స్పేషియస్ డైనింగ్ హాల్ వచ్చిందండి. ఇది కూడా మీకు సిట్టింగ్కి దీనికి కనపడకుండా మీకు చాలా నీట్గా వచ్చిందండి. మంచి వెంటిలేషన్ ఫస్ట్ ఫ్లోర్ అనేప్పటికీ. ఇక్కడ మీరు చూస్తున్నది ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు మామూలు బెడ్రూమేనండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాదు. ఎందుకంటే ఈస్ట్కి బాల్కనీ అనేది అటు హాల్లో నుంచి డైనింగ్ హాల్లో నుంచి మీకు ఆ చివరి దాకా మొత్తం పెద్దగా ఇచ్చాడు. సో that దానివల్ల వెంటిలేషన్ కూడా బాగా రావడం జరిగింది. దీనికి అది మీకు లోపల కూడా ఎక్కడ ఒక లీకేజ్ లాంటిది కూడా ఏమీ లేదండి. మంచి వెంటిలేషన్ తోటి ధారాళంగా ఉంది. చూడొచ్చు, పెద్దది ఈ బాల్కనీ అనేది. ఇంత చివరి నుంచి ఆ చివరి దాకా కంప్లీట్గా మీకు బాల్కనీ ఉంది. వర్క్ అంటూ ఏమీ లేదండి. జస్ట్ చిన్న చిన్న రిపేర్లు ఏమైనా ఉంటే కనిపిస్తే కలర్లు వేయించుకుని దిగడమే. అలాగే వుడ్ వర్క్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ఛాన్స్ అండి. కంప్లీట్గా మీకు ఆల్రెడీ జస్ట్ కబోర్డ్స్ మాత్రం పై పైన తగిలించుకుంటే సరిపోతుంది, అల్మారాలు ఉన్నాయి కాబట్టి. ఇది మీ మాస్టర్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. నిన్న మొన్న రీసెంట్గా రెనోవేట్ చేయించినటువంటి కొండీలు కూడా మార్చినటువంటి బాత్రూమ్లు ఉన్నాయి. పెద్దగా చేయించుకోవాల్సిన అవసరం లేదండి. కాకపోతే అది మీ ఇష్ట ప్రకారం చేయించుకోవచ్చు. ప్రస్తుతానికి రెంట్కి ఇచ్చున్నారు. ఇది అమ్మకానికి ఉంది. విత్ మంచి కార్ పార్కింగ్ కూడా ఉందండి కింద. ఆ పార్కింగ్ కూడా చూపిస్తాను. ఫ్లోర్కి 12 ఫ్లాట్లు చొప్పున మొత్తం 60 ఫ్లాట్లు ఉండడం జరుగుతుంది. ఈ ఫ్లాటు చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ లాంటివి తీసుకోవడం జరగదండి. ఇది మీకు కనిపిస్తున్నది కామన్ టాయిలెట్ అండి. రెండిట్లో కూడా మీకు కమోడ్ లెట్రిన్సే ఉండడం జరుగుతుంది. వాటర్ ప్రాబ్లం ఏమీ లేదు. మెయింటెనెన్స్ వచ్చేసి మీకు 1500 మెయింటెనెన్స్ అండి. ఇది మీరు చూస్తున్నది మీకు వంటిల్లు అండి. వంటిల్లు కూడా కొంచెం పెద్ద వంటిల్లు వచ్చింది. 935లో ఇంత పెద్దగా రావటం అనేది కొంచెం అరుదుగా ఉంటుంది. మీరు అది చూసినప్పుడు మీకు తెలుస్తుంది కూడా.
మెయింటెనెన్స్ పరంగా చాలా బాగుంది. ఇన్ అండ్ అవుట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. 2-3 ఏళ్ల క్రితమే కలర్లు కూడా వేయించున్నారు బయట వైపు అంతా. డైరెక్ట్ మీకు అల్కాపూరి ఎక్స్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. డైరెక్ట్ రోడ్లో ఉంటుంది. చాణక్యపురి కమాన్ దగ్గర వస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. మీరు ఎవరన్నా దీన్ని చూడాలన్నా చేయాలన్నా దీనికి సంబంధించిన రేట్ వచ్చేసి క్వైట్ రీజనబుల్ రేట్ 52 లక్షలు చెప్తున్నారండి. ఈ 52 లక్షలు కూడా మీరు ఇచ్చే పేమెంట్ని బట్టి వెరీ స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ పైన మీరు ఏమైనా వేస్ట్ సామాన్లు పెట్టుకోవడానికి కూడా మీకు అక్కడ ఇచ్చారు. మీకు ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదండి. కానీ ప్రాపర్టీ కనుక తీసుకుంటే మాది 2% అనేది మాకు కమిషన్ అనేది తీసుకుంటాం జరుగుతుందండి. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాదే చూసుకుంటామండి. మీకు నచ్చితే కనుక ప్రాపర్టీని ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి సంబంధించిన ఛానల్ సెర్చ్ చేయండి. మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. Thank you very much. This is Kalyan. Thank you.